గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించినటువంటి GO నెంబర్ 29, అదేవిధంగా లోకల్ నాన్ లోకల్ సంబంధించినటువంటి PH ఇష్యూస్ ఏదైతే ఉందో, సో గతంలో హైకోర్టు దీనికి సంబంధించినటువంటి కేసెస్ను డిస్మిస్ చేయడం జరిగింది, అంటే కొట్టేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి Review పిటిషన్ వేయడం జరిగింది సార్ ఈరోజు. ఈ Review పిటిషన్ సంబంధించినటువంటి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో ఈరోజు మనకు ఇక్కడ చూడండి sir, number 84 court number 1 judges acting ఇక్కడ CJ Sujay Paul and judge Renuka Yara. So ఈరోజు మనకు హైకోర్టులో ఫైల్ చేసినటువంటి Review పిటిషన్ ఏదైతే ఉన్నదో, సో ఈరోజు మనకు కోర్ట్ నెంబర్ 1కి రాబోతుంది. అదేవిధంగా నెంబర్ 84 ఐటమ్ నెంబర్ కనుక చూస్తున్నట్లయితే 84కు రాబోతుంది అనమాట. సో గతంలో GO నెంబర్ 29 ఏదైతే ఉన్నదో, సో అది రాజ్యాంగబద్ధమైనది కాదు. సో అది మనకు వ్యతిరేకమైనది అనేసి ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్ కలిసి ఈ యొక్క కేసు వేయడం కూడా జరిగిందనమాట. సో హైకోర్టులో దాదాపుగా 20-30 కేసుల దాకా ఉన్నాయి. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా మేము ఎటువంటి జోక్యం చేసుకోలేము, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి యథావిధిగా జరగండి అనేసి, జరగనివ్వండి అనేసి చెప్పడం జరిగింది గతంలో. కానీ GO నెంబర్ 29 అనే అంశంపై ఎటువంటి క్లారిటీ లేకుండా అసలు వాదనలను కూడా టూ సైడ్స్ విన్న తర్వాత కూడా ఇటు హైకోర్టులో ఏం చెప్పలేదు సార్. జీవో నెంబర్ అనేది రాజ్యాంగబద్ధమైందా కాదా అనేది మనకు ఇప్పటి వరకు ఒక క్లారిటీ అనేది లేదనమాట. సో మేము దీన్ని జోక్యం చేసుకోలేము అన్నట్టుగా గతంలో చెప్పడం జరిగింది కాబట్టి, సో ఇప్పుడు మళ్ళీ దీనికి సంబంధించినటువంటి Review పిటిషన్ ఏదైతే ఉన్నదో, ఈ Review పిటిషన్ సంబంధించినటువంటి రేపు రాబోతుంది. సో ఇటు మనకు హైకోర్టులో అయినా సరే అండ్ సుప్రీంకోర్టులో అయినా సరే రెండు Review పిటిషన్లు వేయడం జరిగిందండి. రెండు కూడా మనకు రేపే రాబోతున్నాయి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి Review పిటిషన్ అండి. టీజీపీఎస్సీ గ్రూప్ 1 ఏదైతే GO నెంబర్ 29 ఇది రాజ్యాంగబద్ధమైందా లేకపోతే కాదా, మరి గతంలో తెచ్చినటువంటి GO నెంబర్ 55 సామాజిక న్యాయం పాటిస్తుందా లేకపోతే ఈ GO నెంబర్ 29 సామాజిక న్యాయాన్ని పాటిస్తుందా అనే అంశంపై మరి ఒక క్లారిటీ రావాలి. Next local and non local issue సంబంధించినటువంటి ప్రధానమైన ఇష్యూ అండి. ఈ ఇష్యూ పైన ఇంకా తేలాల్సిన విషయం ఉన్నది. దీనిపైన కూడా మనకు Review పిటిషన్ వేయడం జరిగింది. నెక్స్ట్ PH issues పైన కూడా దీనికి సంబంధించినటువంటి Review పిటిషన్ వేయడం జరిగింది. సో ఎనీ have మనకు Review పిటిషన్లో మరి జీవో నెంబర్ 29 అంశంపై మరి అది సరైనదా కాదా, దాన్ని సామాజిక న్యాయాన్ని ఉల్లంఘిస్తుందా లేదా, సో అదే మరి కరెక్ట్ ప్రాసెసా, లేకపోతే జీవో నెంబర్ 55 తప్ప, లేకపోతే జీవో నెంబర్ 29 తప్ప, అసలు ఏమనేది ఇప్పటి వరకు క్లారిటీ లేని విధంగా అయిపోయింది. కాబట్టి రేపు మనకు ఈ యొక్క Review పిటిషన్తో మరి జీవో నెంబర్ 29 సంబంధించినటువంటి వాదనలు జరిగిన తర్వాత మరి మీది రాజ్యాంగబద్ధమైందా కాదా, మరి గతంలో మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్లో అటు మధ్యప్రదేశ్ హైకోర్టులో కూడా సో కొన్ని కేసెస్ ఇట్లాగే ఉంటే కొట్టివేసి మళ్ళీ రీకండక్ట్ చేశారు. మళ్ళీ ఇక్కడ టీజీపీఎస్సికి మరి అదే పరిస్థితి వస్తుందా, మరి ఏంటిది అనేది విషయము రేపు మనకు తెలవాల్సిన విషయం ఉన్నది. కాబట్టి సో ఎస్పెషల్లీ జీవో నెంబర్ 29 చాలా రోజుల నుంచి దీనిపైన స్టూడెంట్స్ అభ్యర్థులు సో ఎంతో విధంగా పోరాడారు. అయినా కూడా చివరి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ఎటువంటి క్లారిఫై అనేది ఇప్పటి వరకు రాలేదండి. సో ఎనీహౌ రేపు వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ నేను చెప్తా అండి. ఏం కేసులో ఇవాళ వాదనలు ఏం జరిగినాయి, ఏంటి పరిస్థితి అనేసి చెప్తాను. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.